ఎంత పోయినాయి ఆనంద్? ఓ ఆనంద్, ఎంత పోయినాయి ఇవి? లక్ష పదివేలకు ఫ్రంట్స్ ఎద్దులు అయితే సేల్ అయినాయంట. మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. వీటికి రేట్ ఎక్కువ అయిందా తక్కువ అయిందా అయితే కామెంట్లో చెప్పండి. భార్య అంటే ఎవరు? నువ్వు కొన్నా? ఆ? ఉన్నాయా పోయినా? పోయినాయట కదా.
పోయిలేవు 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 ఇంకా
ఆ? ఎవరు మళ్ళీ ఇవి?
గోకులారం.
గోకుల్నా వెంకటావే కదా, పోయినాయండ్రి.
పోయిలేవానా?
నెంబర్ ఉందా చెప్పు.
Double nine five nine six seven three zero five seven.
Double nine five nine six seven three zero five seven Gokulnath Venkata. ఎంత లాస్ట్ వచ్చే రేట్ ఇవి?
ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్పాను.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే ఇస్తారు. బాగోతాయి పని ఇట్లా Full guarantee.
గ్యారెంటీ.
Friends అమ్ముడు పోయలే అంటున్నారు, మళ్ళీ సేల్ కాబట్టి మాట్లాడుకోండి ఇలా తన.